గండభేరుండా. కట్టరని చెప్తాడు. ఇక్కడే ఉంది ప్రేతాత్మ, ప్రేతాత్మ, ప్రేతాత్మ. ఓం హ్రీం హ్రీం శ్రీం అనుసయామి. గండభేరుండా, రా, బయటికి రా, రా. 700 సంవత్సరాల నుండి సమాధిలో కుళ్ళబెరుగుతున్నావు. రా, నీ నామము రా. నీ పేరు?
చెప్పను.
నీ పేరు?
చెప్పను.
ఓం గండభేరుండా హింసయామి. ఆవాహయామి, ఆవాహయామి. ఓం ఆవాహయామి. నువ్వెవరు?
నేను చెప్పను.
ఎందుకొచ్చావు?
చెప్పను.
చెప్పు. ఓం క్రీం హ్రీం శ్రీం సుం త్రావిక్రమామి. నువ్వెవరు? ఎవరు నువ్వు? నువ్వెవరు? ఎందుకొచ్చావు?
నేను చెప్పను.
ఓం హ్రీం స్వామి.
Sound sound. చెప్తా, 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 చెప్తా.
<laughs> నువ్వెవరు? నువ్వెవరు చెప్పు.
నా పేరు నీలాంబరి.
ఎందుకొచ్చావు నీలాంబరి? ఏ సంవత్సరంలో నువ్వు ఇతన్ని పట్టావు?
1892లోనే.
ఎందుకు?
వీడు నన్ను నాశనం చేశాడు. వీడు నన్ను మానభంగం చేశాడు.
అందుకని
ఆ!
ఆత్మహామి. ఓం హ్రీం క్రీం త్రీం త్రుం త్రకస్త్రకమాహమి. నువ్వు ఈ శరీరం విడిచి వెళ్ళిపో.
నేను వెళ్ళను.
వెళ్ళిపో.
వెళ్ళను.
వెళ్ళిపో.
నా పగ ఎలా తీరుతాది వెళ్తే?
అందుకని ఒక అమ్మాయి శుభం తెలియని ఒక అమాయకుణ్ణి తీసుకెళ్తావా?
వీడు అమాయకుడా?
క్రీం దుష్మన హత్రయామి. ఓం భ. ఆ! ఆ! వెళ్ళిపో.
Thanks friends. Thank you friends.